కొత్త అసెంబ్లీలో కాబోయే స్పీకర్ ఎవరు? మంత్రివర్గం కొలువుదీరిన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి స్పీకర్ పదవిపైనే పడింది. మరికొద్ది రోజుల్లో అసెంబ్లీని సమావేశపరిచి నూతన సభ్యులతో ప్రమాణం చేయించాల్సి ఉంటుంది. ఇందుకోసం ముందుగా ప్రొటెం స్పీకర్ను ఎన్నుకోవాలి. సభలో సీనియర్ నేతలను ప్రొటెం స్పీకర్గా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుత సభలో సీఎం చంద్రబాబుతో పాటు మరో ఇద్దరు నేతలు మాత్రమే ఏడు సార్లు గెలిచారు. చంద్రబాబు సీఎంగా ఉన్నందున ఆయనతో పాటు ఏడు సార్లు గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చింతకాయల అయ్యన్న పాత్రుల్లో ఎవరు ఒకరు ప్రొటెం స్పీకర్ అయ్యే అవకాశం ఉంది. అయితే స్పీకర్ పదవిపై కన్నేసిన ఈ ఇద్దరు నేతలు ప్రొటెం స్పీకర్ గా ఉండేందుకు అంగీకరిస్తారా అన్నదే ప్రశ్న. చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ ప్రభుత్వంలో అనేక మంది కొత్త వారికే చోటిచ్చారు. భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని యువరక్తాన్ని ప్రోత్సహించాలని నిర్ణయించారు చంద్రబాబు. దీంతో జనసేన కాకుండా టీడీపీకి చెందిన పద్నాలుగు మంది కొత్త తరానికి అవకాశం ఇచ్చారు. ఇక మంత్రి పదవి ఆశించి అవకాశం కోల్పోయిన సీనియర్లు ఇప్పుడు స్పీకర్ పదవిపై కన్నేశారు. ఉత్తరాంధ్రకు చెందిన చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకట్రావు, నర్సీపట్నం ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్, గోదావరి జిల్లాకు చెందిన బుచ్చయ్య చౌదరి, రఘురామరాజు, గుంటూరు జిల్లాకు చెందిన ధూళిపాళ్ల నరేంద్ర స్పీకర్ పదవిని ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కూన రవికుమార్ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంను ఓడించారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో విప్గా పనిచేసిన కూన రవికుమార్ ఆ జిల్లాలోని కీలకమైన కళింగ సామాజిక వర్గ నేత. మంత్రివర్గంలో ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకపోవడంతో స్పీకర్ పదవి ఇస్తారా లేక మళ్లీ విప్గానే నియమిస్తారా అన్న చర్చ జరుగుతోంది. ఇక చీపురుపల్లి నుంచి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణపై సంచలన విజయం సాధించిన కళా వెంకట్రావు కూడా మంత్రి పదవిని ఆశించారు. టీడీపీలో తొలి నుంచి ఉప నేతల్లో కళా ఒకరు. ఉత్తరాంధ్రలోని కీలకమైన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కళ. మంత్రివర్గంలో కళకు తప్పనిసరిగా అవకాశం వస్తుందని అంతా ఊహించారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కొండపల్లి శ్రీనివాసరావును మంత్రిని చేశారు చంద్రబాబు. దీంతో కళాను స్పీకర్ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. గతంలో హోంమంత్రిగా, విద్యుత్ శాఖ మంత్రిగా, టీటీడీ చైర్మన్ గా సేవలు అందించారు కళ. ఉత్తరాంధ్రలో సీనియర్ నేతగా ఆయనకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలని పార్టీపై ఒత్తిడి వస్తున్నట్లు చెబుతున్నారు. ఇక ఉత్తరాంధ్రలో మరో సీనియర్ నేత అయ్యన్న పాత్రుడికి ఎలా న్యాయం చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. గత ప్రభుత్వంపై తీవ్ర పోరాటం చేసి డెబ్బై ఏళ్ల వయసులో అత్యాచార కేసులు ఎదుర్కొన్న అయ్యన్నపై క్యాడర్లో ఎంతో సానుభూతి ఉంది. అయ్యన్న కుమారుడు విజయ్ కూడా ఐటీడీపీ అధ్యక్షుడిగా ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు. టీడీపీ ఎప్పుడు అధికారంలో ఉన్న అయ్యన్నకు మంత్రి పదవి గ్యారంటీగా ఉండేది. కానీ ఈ దఫా అయ్యన్నకు అవకాశం ఇవ్వలేదు చంద్రబాబు. పార్టీకి వీర విధేయుడైన అయ్యన్నను స్పీకర్ చేసి న్యాయం చేయాలని కార్యకర్తలు కోరుతున్నట్లు చెబుతున్నారు. ఇక గోదావరి జిల్లాలో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి మంత్రివర్గంలో మొండి చేయి ఎదురైంది. ఈ జిల్లా నుంచి జనసేన అధినేత పవన్ కు చోటు ఇవ్వడంతో పాటు టీడీపీ తరపున యువనేత సుభాష్ కు అవకాశం ఇచ్చారు. దీంతో బుచ్చయ్య చౌదరికి అవకాశాలు మూసుకుపోయాయి. ప్రస్తుత సభలో అయ్యన్న పాత్రుడితో పాటు బుచ్చయ్య చౌదరే సీనియర్. దీంతో ఆయన పేరు స్పీకర్ గా పరిశీలించే అవకాశం ఉందంటున్నారు.
అదేవిధంగా ఉండి ఎమ్మెల్యే రఘురామరాజును స్పీకర్ చేస్తారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. ఆయన కూడా ఒకటి రెండు సందర్భాల్లో స్పీకర్ పదవిపై వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి ఓ మోస్తరు సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉంటే రఘురామ ద్వారా కంట్రోల్ చేయొచ్చని తొలుత టీడీపీ అధిష్టానం భావించింది. తీరా ఎన్నికల ఫలితాల తర్వాత అత్యవసర సంఖ్యకే వైసీపీ పరిమితం అయిపోవడంతో రఘురామకు అవకాశాలు తగ్గిపోయాయంటున్నారు. కానీ టీడీపీ విజయంలో రఘురామ పాత్ర ఎనలేనిదని ఎక్కువ మంది విశ్వసిస్తున్నారు. ప్రతిరోజు రచ్చబండ ద్వారా రచ్చరచ్చ చేసి జగన్ ప్రభుత్వాన్ని బజారు కీడ్చిన రఘురామకు ఏదో ఒక పదవి ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. వీరందరితో పాటు పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర సైతం స్పీకర్ రేసులో ఉన్నారంటున్నారు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నరేంద్ర మంత్రి పదవిని ఆశించారు. రెండు వేల పద్నాలుగులో మంత్రి పదవి దక్కకపోవడంతో తీవ్ర నిరాశకు లోనయ్యారు నరేంద్ర. గత ప్రభుత్వంలో తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొన్నారు. అరెస్ట్ అయి జైలుకు కూడా వెళ్లారు. గుంటూరు జిల్లాలో పార్టీ విజయానికి తీవ్రంగా కృషి చేసిన నరేంద్రకు న్యాయం చేయాలని డిమాండ్ ఉంది. కానీ మంత్రివర్గ పరిమితుల దృష్ట్యా ఇప్పుడు అవకాశం ఇవ్వలేకపోయారు చంద్రబాబు. ఇప్పుడు స్పీకర్ గానైనా అవకాశం ఇస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది. మొత్తానికి టీడీపీలో స్పీకర్ పదవికి ఎప్పుడూ లేనంత డిమాండ్ ఉండటంతో చంద్రబాబు నిర్ణయం కోసం అంతా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు.